Warangal జిల్లాలో రైతులు తీవ్రంగా యూరియా కష్టాలు ఎదుర్కొంటున్నారు. సరిపడా ఎరువుల బస్తాలు దొరక్క సొసైటీలు, ఎరువుల దుకాణాల, రైతు వేదికల వద్ద పడిగాపులు కాస్తున్నారు. రోజుల తరబడి ఎదురు చూస్తున్న అవసరమైన యూరియా బస్తాలు దొరకని దయనీయ పరిస్థితి నెలకొంది. పర్వతగిరి, వర్ధన్నపేట, రాయపర్తి, సంగెం, ఐనవోలు మండలాల్లో ఇదే దుస్థితి కనిపిస్తోంది. అన్నదాతలు వ్యవసాయ పనులన్నీ పక్కన పెట్టి యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇలా జిల్లాలో ప్రతి చోట యూరియా బస్తాల కోసం రైతన్నలు వేచి చూస్తున్నారు.
ఇంటికాడ లేచి పని చేసేది, పిల్లల స్కూల్ పంపేది. ఈ టైంకి వచ్చి యూరియా బత్తల కోసము వచ్చి ఈడ నిలబడుడు, ఆడలు ఆడలు కొట్టుకుంటున్నాము. అసలు ఇది ఎప్పుడు లేదు. తెలంగాణ ఉన్నప్పుడు అయితే ఎప్పుడు లేదు. ఇది కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు లైన్లు కట్టలే మేము. ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి లైన్లు యూరియా బత్తలే దొరుకుతలేవు మాకు. ఇది ఎవరు న్యాయం చేస్తారో రేవంత్ రెడ్డికే న్యాయం చేయాలి.
మళ్ళా ఓటేస్తారా?
మళ్ళీ ఓటేస్తే మా చెప్పుతోటి మేమే కొట్టుకోవాలి. ఇక వాడు ఏదో న్యాయం చేస్తాడని ఓటేసినాం, కానీ వాడికి అంతా ఆడోళ్ళ కొట్టుకునేంత పరిస్థితి తెచ్చిండు. వాడు ఓటు అడగాలి కానీ చెప్పుతోటి కొట్టాలి వానికి. ఇంకోసారి చెప్పు మెడకు వేయాలి అసలు.
కూడా వెళ్ళదు ఏడు వాని ముండ మోస్తే వాని పెళ్ళాం చచ్చిపోతే ఎక్కడున్నది? ఆ ఒక్కరొక్కరు ఇంటికాలు కొట్టుకుంటా తిట్టుకుంటా కాళ్ళు చేతులు అని ఇరుగుతున్నాయి. నహనమైపోను అను.
ఓట్లే ఇంకా ఓట్లేసి గెలిపిస్తా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇంకా మాకంతా మాకు కూడా సిగ్గు ఉండాలి ఆయనకు ఓట్లేయాలంటే. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా తిన్నామో ఎట్లా బతికినామో, మేము మంచిగా బతికినాం, మంచిగా తిన్నాం. ఈసారి మాకు బతికే ఎట్లా అయిపోయింది. ఈసారి ఆడలు ఎన్ని- ఎన్నిసార్లు తిరుగుతారు? ఆడలు రెండింటికి లేచి వస్తారా? రోజు రెండు వందలు పెట్రోలు పెట్రోలకు పెట్టాలా? మేము వండి తిని బతకాలా భూమి మీద?
ఆ? ఈ లైన్ లో నిలబడి బడి బడి కాళ్ళు కూర్చున్నాయి. జ్వరాలకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పెడుతున్నాం నిలబడి నిలబడి.
ఎన్ని ఎన్ని రోజుల కాని తిరుగుతాను?
ఆ?
ఎన్ని రోజుల కాని తిరుగుతాను?
ఆరు రోజుల నుంచి ఇట్లనే తిరుగుతున్నాం.
దొరికినాయా?
దొరకలే, బస్తాలే దొరకలే మాకు. బస్తాలు దొరకగా జ్వరం వచ్చింది. యాభై అరవై వేలు ఖర్చు పెట్టినాం. అటు ఇటు అప్పు తెచ్చి పెట్టి ఇగో ఇటు వస్తున్న వారి బస్తాలు కూడా ఇస్తలేరు మాకు. మా పరిస్థితి ఎట్లా ఇప్పుడు? ఎట్లా బతకాలి మేము? ఏం తిని బతకాలి? పంటలన్నీ ఆగమైతున్నాయి, ఏం తిని బతకాలి? ఆ? మా అప్పు ఎట్లా తెరుతుంది? పిల్లలకు హాస్టల్ గా ఎక్కడి నుంచి అప్పు తెచ్చి పెట్టాలా? ఆ అప్పుకి ఎట్లా తెరుతాం మేము? మేము ఎట్లా బతుకుతాం? మా పిల్లలు ఎట్లా పోతారు? ఇద్దరు బిడ్డలు, వాళ్ళ పెళ్లి ఎట్లా చేయాలి? మాకు మా పరిస్థితి ఎట్లా? ఆయన ఓట్లేసి గెలిపినా దొరవాలగానే కూర్చున్నాడు. మా పరిస్థితి ఇప్పుడు ఎట్లా? ఏ- ఏం తిని బతకాలా మేము? మను తిని బతకాలా? ఆయన సీట్ల మీద మంచిగా కూర్చున్నాడు. ఇప్పుడైనా బస్తాలైనా కుల్లగా ఇరిచి పెడితే ఏం లేదు, లేకుంటే రేవంత్ రెడ్డి ఆటే మేము ఇటే.
మళ్ళా పని అయితే కథ అసలు ఒక్క ఓటేయం.